భారత ప్రభుత్వం మరోసారి ఉగ్రవాదంపై తన దృఢమైన వైఖరిని స్పష్టంగా చూపించింది. ఢిల్లీ Red Fort సమీపంలో జరిగిన పేలుడు ఘటనకు సంబంధించి జైసే ఈ మహమ్మద్ ఉగ్ర మాడ్యూల్ను తక్షణమే గుర్తించి నిర్వీర్యం చేయడం ద్వారా దేశం కఠిన సందేశం పంపింది. ఇది భారత గూఢచారి సంస్థలు, భద్రతా దళాలు, పోలీస్ వ్యవస్థల కృషి ఫలితంగా సాధ్యమైంది. ఎర్రకోట పేలుడు మూలాన్ని జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ నౌగాం పోలీస్ పోస్టు పరిధిలో కనుగొన్న పోస్టర్ల ఘటనతో లింక్ చేశారు. దీనికి సంబంధించి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. తదుపరి విచారణలో మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ వాఘే, జమీర్ అహ్మద్లను అక్టోబర్ ఇరవై నుండి ఇరవై ఏడు మధ్య అరెస్టు చేశారు. కీలక అరెస్టులు, స్వాధీనం చేసుకున్న ఆయుధాలు. నవంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు డాక్టర్ అదిల్ను సహరన్పూర్లో అరెస్టు చేశారు. నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు అనంతనాగ్ హాస్పిటల్ నుంచి ఏకే ఫిఫ్టీ సిక్స్ రైఫిల్, ఇతర ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఫరీదాబాద్లోని అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీ నుంచి గన్స్, పిస్టల్స్, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ విచారణలో డాక్టర్ ముజమ్మిల్ను కూడా అరెస్టు చేశారు. తర్వాత మరికొంతమందిని పట్టుకుని పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మదరాసి అనే వ్యక్తిని ఫరీదాబాద్లో అరెస్టు చేశారు. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు మేవాట్కు చెందిన హఫీజ్ మహమ్మద్ ఇష్టియాక్ ఇంటి నుండి రెండు వేల ఐదు వందల అరవై మూడు కిలోల పేలుడు పదార్థం స్వాధీనం చేశారు. ఇతను అల్ ఫలాహ్ మస్జిద్ ఇమాంగా గుర్తించారు. అదనంగా మూడు వందల యాభై ఎనిమిది కిలోల పేలుడు పదార్థం, డెటోనేటర్లు, టైమర్లు కూడా కనుగొన్నారు. మొత్తం మూడు వేల కిలోల పేలుడు పదార్థం ఈ మాడ్యూల్ నుంచి బయటపడింది. పరారీలో ప్రధాన నిందితుడు డాక్టర్ ఉమర్. అల్ ఫలాహ్ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న డాక్టర్ ఉమర్ ఈ మాడ్యూల్లో ప్రధాన పాత్రధారి. సంస్థల దాడులు ముమ్మరమయ్యాక అతను తప్పించుకున్నాడు. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం Red Fort పేలుడు జరిగిన కారు డ్రైవర్ కూడా డాక్టర్ ఉమర్నే అని తెలిసింది. ఢిల్లీ పేలుడు కోసం ఉపయోగించిన పదార్థం ఫరీదాబాద్లో పట్టుబడిన అదే రకమైన పేలుడు పదార్థమని నిర్ధారించారు. పేలుడు ప్లాన్ చేసినదా లేదా యాదృచ్ఛికమా అన్నది దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఫరీదాబాద్ ఉగ్ర మాడ్యూల్ నిర్వీర్యం. భారత గూఢచారి సంస్థలు, భద్రతా బలగాలు సమన్వయంతో ఫరీదాబాద్ మాడ్యూల్ను పూర్తిగా విచ్ఛిన్నం చేశాయి. దేశంలో పెద్ద స్థాయిలో నష్టం కలిగించాలనే కుట్రను భగ్నం చేశాయి. డాక్టర్ ఉమర్ భయం, గందరగోళం కారణంగా Red Fort పేలుడు జరిగినట్లు అనుమానిస్తున్నారు. తక్షణ చర్యలు, కేంద్ర ప్రభుత్వ స్పందన. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు ఢిల్లీ Red Fort metro station సమీపంలో పేలుడు జరిగింది. తక్షణమే ఢిల్లీ పోలీసులు, ఇతర భద్రతా దళాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఢిల్లీ పోలీస్ కమిషనర్తో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. రాత్రి తొమ్మిది గంటలకు ఆయన మీడియాకు సమాచారం ఇచ్చారు. ప్రధాని Narendra Modi హోంమంత్రితో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ఇరవై నిమిషాల వరకు అమిత్ షా హాస్పిటల్, ఘటనా స్థలాలను సందర్శించారు.
దర్యాప్తు ఎన్ఐఏకు బదిలీ. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం హోంమంత్రి రెండు అత్యవసర సమావేశాలు నిర్వహించారు. మొదటి సమావేశంలో Home Secretary, Intelligence Bureau Director, N I A D G, Delhi Police Commissioner, Jammu and Kashmir D G P పాల్గొన్నారు. రెండవ సమావేశంలో ఎన్ఎస్జీ, డిఎఫ్ఎస్ఎస్, ఎఫ్ఎస్ఎల్ అధికారులతో సమీక్ష జరిగింది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు కేసు అధికారికంగా ఎన్ఐఏకు బదిలీ అయ్యింది. ప్రధాని మోదీ నిరంతరం సమీక్ష కొనసాగించారు. డిఎన్ఏ, పేలుడు అవశేషాలు, ఇతర ఆధారాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు.